తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి చిత్రపటానికి కూకట్పల్లి రైతు బజార్లో పాలాభిషేకం చేశారు. గత ఎన్నికల్లో రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మేనిఫెస్టోలో పెట్టిన నేపథ్యంలో ఇచ్చిన మాట ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి రెండు రోజుల క్రితం మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి ఏకగ్రీవంగా రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని తీర్మానం చేశారు. దీనికి హర్షం వ్యక్తం చేస్తూ కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు షేరి సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో కూకట్పల్లి రైతు బజార్లో సీఎం రేవంత్ రెడ్డికి చిత్రపటానికి రైతులు, కాంగ్రెస్ నేతలు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బండి రమేష్ హాజరయ్యారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, Congress party, Congress party, Congress party. Revanth Reddy గారి నాయకత్వం, బండి రమేష్ అన్న నాయకత్వం, బండి రమేష్ అన్న నాయకత్వం, బండి రమేష్ అన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
వాళ్ళు వస్తే కనిపిస్తుందా? కొద్దిగా జరుగుమని ముంగట వాళ్ళకి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. బండి రమేష్ అన్న నాయకత్వం, బండి రమేష్ అన్న నాయకత్వం, బండి రమేష్ అన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, రైతుల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ.
రైతుల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ, రైతుల పక్షపాతి కాంగ్రెస్.